హాయ్ అండి, welcome back to my channel. ఏంటి ఫస్ట్ ఫస్టే పులిహోర కనిపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మా లేఅవుట్లో ఉన్న శ్రీ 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 సత్ స్వయంభూ సత్తమ్మ తల్లి టెంపుల్కి వెళ్దామని చెప్పి మార్నింగ్ మేము అనుకున్నామండి. అనుకున్నదే తడు. అమ్మ అమ్మతో నేను అన్నాను, అమ్మ ఇవాళ పులిహోర పట్టుకెళ్దామా అంటే, సరే అమ్మ నేను చేస్తాను, మనం తీసుకుని వెళ్దామని చెప్పి పులిహోర ప్రిపేర్ చేశారండి అమ్మ. అమ్మ చేతి పులిహోర చాలా బాగుంటుంది, నాకు చాలా ఇష్టం. పులిహోర చేసుకుని నేను, మా మదరు, మా బుడ్డోడు తయారయ్యి టెంపుల్కి వెళ్తున్నామండి. మా ఇంటి దగ్గర నుంచి టెంపుల్ పెద్దంత దూరం ఏం కాదండి, కొంచెం దగ్గరే. అలా నడుచుకుంటూ వెళ్తుంటే మధ్యలో పావురాలు కనిపించినాయి. ఆ పావురాలను అలా క్యాప్చర్ చేద్దామంటే అవి అలా ముందుకి నా ఫోన్ చూసి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతున్నాయి. సరే కదా ఇంకేం చేస్తామని మెల్లిగా అలా నడుచుకుంటూ ముగ్గురం వెళ్తున్నామండి. వెళ్తుంటే ఈ ఈ దారి నుంచి అలా వెళ్తే ఒక రెండు హౌసెస్ కనిపిస్తాయండి. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్లో కనిపిస్తున్న హౌస్లో ఇదివరకు కుక్కల్ని పెంచేవారండి. చాలా కుక్కలు ఉండేవి. ఈ ఫస్ట్ హౌస్ కాకుండా సెకండ్ హౌస్తో మాకు చాలా మెమొరీస్ ఉన్నాయండి. ఎందుకంటే మా బుడ్డోడు అక్కడే గంతులేసి చిందులేసి చాలా చాలా మెమొరీస్ ఉన్నాయండి. అంగోండి ఇక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇంగోండి ఇక్కడ బైక్స్ ఇవన్నీ ఉన్నాయి కదా. ఇంగోండి మనం టెంపుల్కి వచ్చాము. ఇక్కడ జనాలు ఉన్నారని చెప్పి మనం ఫోన్ కిందకి పెట్టానండి. అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తే అదిగో సత్తమ్మ తల్లి మనకు కనిపించింది. ఇవాళ సత్తమ్మ తల్లిని పూల అలంకరణతో నింపేశారండి. ఇక్కడ భోజనాలు కూడా పెడతారు, ఆ విషయం తర్వాత చెప్తానండి. ఇక్కడ ముందు చూడండి, సత్తమ్మ తల్లికి చాలా ఎంత బాగా అలంకరించారంటే ఆ ఉయ్యాల్లో తల్లి ఊగుతూ ఉంటే నిజంగా చాలా సంతోషంగా అనిపిస్తుందండి. మాకు చాలా దగ్గరే, కానీ మా బుడ్డోడితో నాకు కుదరక అప్పుడప్పుడునే వస్తూ ఉంటానండి. అక్కడ ఫోటోలు తీసాను, ఆ ఫోటోలు కూడా దీంట్లో యాడ్ చేశాను. ఇక్కడ ఈవిడ కనిపిస్తున్నారు చూడండి, ఈవిడ కనిపిస్తున్నారు కదండి. ఈ పెద్ద ఆవిడకి సత్తమ్మ తల్లి అంటే అపారమైన భక్తి అండి. సత్తమ్మ తల్లి రా, నువ్వు సత్యమైన తల్లివి కదా, సత్తమ్మ తల్లి రా, నువ్వు సత్యమైన తల్లివి కదా అని చెప్పి గట్టి గట్టిగా అంటున్నారండి. నాకు ఒక్కసారిగా వీడియో రికార్డ్ చేద్దామంటే కొంచెం భయం కూడా వేసిందండి. ఈ పక్కన కనిపిస్తున్నారు కదండి ఎల్లో కలర్ ఫ్లవర్ పెట్టుకుని, ఆవిడే అండి సత్తమ్మ తల్లి సేవలో ప్రతి దాంట్లోని ఆవిడ లేకుండా అసలు ఈ సత్తమ్మ తల్లి పూజ కానీ భోజనాలు కానీ అవ్వండి. చాలా ఇంక ఎంత అంకిత భావంతో చేస్తారండి, చాలా అంకిత భావంతో చేస్తారండి ఆవిడ. అక్కడికి వచ్చిన ఒక్కొక్కళ్ళని అందరినీ పలకరిస్తా, నవ్వుతా, అన్నీ అందిస్తా చాలా బాగా చేస్తారండి. ఇక్కడ ఇంకొకళ్ళు కూడా ఉంటారండి, వాళ్ళు కూడా చాలా బాగా చేస్తారండి. ఇక్కడ ఈవిడికి సత్తమ్మ తల్లి అదే వచ్చారండి మీదకి. సత్తమ్మ తల్లి, దుర్గమ్మ తల్లి మీదకి వచ్చారండి. ఆవిడ ఇంక ఎంత అంటే ఇంకా జనం ఆపలేకపోయారండి. అమ్మ తల్లి ఏంటి అంటానే ఆవిడ పసుపు నీళ్ళు జల్లి బొట్టు పెట్టి, అమ్మ పూల అలంకరణ బాగా చేసుకున్నావా, నిన్ను నువ్వు చూసుకోవడానికి వచ్చావా తల్లి అని చెప్పి ఆవిడ అంటంటే అందరం ఇంకా చూస్తా ఏదో చెప్తున్నారండి. అంటే అది పెద్దవాళ్ళకి వాళ్ళకి అర్థమవుతుంది కానీ నాకు మామూలుగా ఆవిడ అలా అవడమే తెలుస్తుంది. ఆ పక్కన ఒక ఆవిడ ఉన్నారు కదండి, ఆవిడ వాళ్ళ పిల్లల కోసం క్వశ్చన్స్ వేస్తున్నారు, అడుగుతున్నారు. ఆవిడ చెప్తున్నారండి, సమాధానం చెప్తున్నారు. మా అబ్బాయి పాస్ అవుతాడా అని ఏదో అడుగుతున్నారండి, చెప్తున్నారు. ఇంకా ఆవిడ కాసేపు అలా ఉన్నారండి ఆవిడ ఒంటి మీద. అంటే చాలా స్వచ్ఛమైన తల్లి అండి, స్వయంభూ అండి ఈవిడ. ఇక్కడ ఇక్కడ భోజనాల సెక్షన్కి వస్తే భోజనాలు చాలా బాగా జరిగినాయండి. ఇంకా నిజంగా అందరూ చాలామంది వచ్చారు భక్తులు, చాలా బాగా జరిగినాయండి భోజనాలు అయితే. Thanks for watching. Do like, share and subscribe to my channel.